హాయ్ ఫ్రెండ్స్, మన మనసు కంట్రోల్లో ఉందా లేదా, మన మనసు కంట్రోల్లో లేకపోతే ఎలా ఉంటుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మనసుని అదుపులో పెట్టుకునే వ్యక్తికి లోకమంతా దాసోహం అవుతుంది. అలాగే మనసుని జయించే వ్యక్తికి లోకాన్ని జయిస్తారని బుద్ధుడు చెప్పడం జరిగింది. కానీ మనసుని జయించడం అనేది ఒక ప్రశ్నగా మారింది. ఇప్పుడు చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్స్ మనసును అనేది జయించడం అనేది కంట్రోల్లో ఉండట్లేదు ఫ్రెండ్స్. మన మనస్సు అనేది ఎప్పుడైతే మన అదుపులో పెట్టుకుంటామో, ఖచ్చితంగా మన ఆలోచనలు ఎప్పుడైతే ఒక పాజిటివ్ థింకింగ్ ఉంటాయో మనకి ఖచ్చితంగా యూనివర్సల్ నుంచి పాజిటివ్ థింకింగ్ ఆలోచనలు అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ప్రతి వ్యక్తి కూడా తన మనస్సు అనేది కంట్రోల్లో లేక ఒక గుర్రం, కళ్ళెం లేని గుర్రం వలె మనసు అనేది పది రకాలుగా ఎటు వెళ్తుందో అదుపు తప్పుతుంది ఫ్రెండ్స్. అయితే ఒక మనిషి ఒక మనసు అనేది కంట్రోల్ లేకపోతే వంద కోతులతో సమానం. తన మనస్సు అనేది తన అదుపులో లేకపోతే ఖచ్చితంగా స్ట్రెస్కి అనేది గురవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనస్సు అనేది ఖచ్చితంగా మీరు ఏ వర్క్ చేసినా సరే, మీరు ఏం మాట్లాడినా సరే మీ యొక్క ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుంది. మీ యొక్క ఆలోచన ఎప్పుడైతే అదుపులో పెట్టుకొని మన వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేస్తామో ఆ రోజే మనకి సక్సెస్ రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీ మనసు అనేది మీ మాట వినడంటారా? ఏదో చాలామంది గత అనుభవాల రీత్యా వాళ్ళ మనసు అనేది పది పది రకాలుగా వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళ మనసు అనేది వాళ్ళ కంట్రోల్లో ఉంచలేకే ఎప్పుడు కూడా గతం జరిగిపోయింది ఆలోచించుకుంటూ చాలామంది వాళ్ళ మనస్సు అనేది కంట్రోల్లో ఉంచుకోలేరు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మీ మనస్సు అనేది ప్రజెంట్ ఏం చేస్తున్నాం, మన మనస్సు అనేది మన కంట్రోల్లో ఉందా లేదా, మన ఆలోచన శక్తి అనేది ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఈ క్షణం ఏం చేస్తున్నాం అనేది మీ మనసుని ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీ మనసుని మీ అదుపులో ఉంచుకుంటారో ఆ రోజు ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ థింకింగ్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్గా ఒక యోధుని చూసుకోండి. వాళ్ళు ఎన్నో తప్పులు చేసి వాళ్ళు ఆ తప్పుల నుంచి బయటపడడానికి వాళ్ళ మనస్సు అనేది ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఒక సన్యాసిగా మారి అరణ్యంలోకి వెళ్ళి మెడిటేషన్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి యోగా ఎందుకు అలా చేస్తున్నారు? అదే మనసు కదా. గతంలో వాళ్ళు ఎన్నో తప్పులు చేసినా సరే ఎందుకో సన్యాసిగా మారాలనుకుంటున్నారు? ఒకటి ఒకటే ఫ్రెండ్స్, మన మనస్సు అనేది మనం అదుపులో ఉంచుకుంటే ఎప్పుడు కూడా ప్రశాంతంగా మన జీవితం ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి చూసుకున్నట్లయితే ధనం, పదవి, అధికారం, విలాస జీవితాలు ఎన్నున్నా సరే మనసు ప్రశాంతత లేనప్పుడు చాలామంది యోధులుగా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఇక్కడ చూసుకున్నట్లయితే యోధులుగా మారి భిక్షం ఎత్తుకున్న వాళ్ళు కూడా చాలామంది ప్రశాంత జీవితం కోసం అరణ్యంకి వెళ్ళి యోగా చేసుకొని మెడిటేషన్ చేసుకొని వాళ్ళ ఆలోచనలు Control చేసుకోవడానికే తాపత్రయపడిన వాళ్ళు ఎంతమంది లేరు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మన యొక్క మనస్సు అనేది ప్రశాంతతగా ఉండాలని ఇక్కడ ఎంతోమంది గౌతమి బుద్ధుల్లా ఎంతోమంది యోధులనేది ప్రశాంతత కోసం అరణ్యంలోకి వెళ్ళి యోధులుగా మారి సన్యాసులుగా మారి వాళ్ళ మనసుని Control చేసుకోవడానికే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మన మనస్సు అనేది మన కంట్రోల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మీ యొక్క ఎనర్జీ అనేది ఎప్పటికప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. మీ పైన మీకు నమ్మకం కలుగుతుంది. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన యొక్క ఆలోచనలు మనం Control చేసుకోవాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. అలాగే జ్ఞానం అంటే మనం ఏదైనా సరే చూసినా సరే, ఎగ్జాంపుల్గా ఒక మామిడి పండు తీసుకోండి. ఆ మామిడి పండు టేస్ట్ ఎలా ఉంటుంది, టేస్ట్ చేస్తే మనకి ఆ యొక్క మనసుకు తెలుస్తుంది. ఆ మామిడి పండు చూడగానే ఆ టేస్ట్ అనేది ఫీల్ అవ్వడం జరుగుతుంది. దీన్నే జ్ఞానం అంటారు. అలాగే ఈ లెక్కన ప్రతి వ్యక్తికి కూడా జ్ఞానం ఎలా వస్తుందో మనం తెలుసుకుందాం. మనం చూసే చూపుతో మన మని బ్రెయిన్లో మంచా చెడు అనేది జ్ఞానం స్టోర్ అవుతుంది. అలాగే మనకి వినే వినికిడి బట్టి మనకి జ్ఞానం అనేది మనకి రావడం జరుగుతుంది. అలాగే మనం నాలుక, మనం ఏదైతే రుచులు చూస్తామో, టేస్ట్ చేస్తామో ఆ టేస్ట్ని మళ్ళీ చూడగానే చెప్పడం జరుగుతుంది. అలాగే మనం ఏదైనా స్మెల్ అనేది చూసుకున్నట్లయితే వాసన మంచిదా చెడుదా అనేది ఆ పరిణామం తెలియజేస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే స్పర్శ చేసేటప్పుడు అది కూడా మన మనసులో స్టోర్ అవ్వడం జరుగుతుంది. ఇలా జ్ఞానం అనేది పంచాంద్రియంలో కూడా మనకి మన మనస్సు అనేది తెలియజేస్తుంది, స్టోర్ చేస్తుంది. మన మనస్సు అనేది ఒక మట్టి ముద్ద లాంటిది. అది పెరిగి ఒక బీజం ఎలా మహావృక్షం అవుతుందో, అలాగే మన మనసులో నాటుకుపోయిన చిన్న చిన్న ఆలోచనలు కూడా చిన్ననాటి నుంచి కూడా అవి పెరిగి మహాబీజమై మనసులో మనం ఏదైతే మంచి తీసుకుంటామో అవే సేకరించబడతాయి. అలాగే ప్రతి వ్యక్తిలో కూడా మన యొక్క ఆలోచనలు, ఒక రైతు ఒక నాణ్యతమైన విత్తనాన్ని వేస్తే అది ఎలా మంచి పంట పండుతుందో, అలాగే మన మనసులో కూడా మంచి చెడు అనే రెండు విత్తనాలు ఉంటాయి. మనం ఎప్పుడైతే మంచి విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తామో మన మనస్సు అనేది ఎప్పుడు కూడా పరిమళంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే చెడు విషయాల మీద ఫోకస్ చేస్తామో మన మనస్సు అనేది అల్లకల్లోలంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించిన విషయం ఏంటంటే మన మనస్సు అనేది ఎప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ మీద నిలకడగా స్థిరంగా మీ పైన మీరు నమ్మకం ఉంచినట్లయితే మీ యొక్క మనస్సు అనేది ఒక మంచి శక్తిగా మారుతుంది. మీరు ఏ వర్క్ చేసినా సరే దానిలో హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది.
అలాగే మన పుట్టుకతో ప్రతి ఒక్క ఆలోచనలు కూడా ఒకేలా ఉండవు. ఎప్పటికప్పుడు మంచి ఆలోచనల్ని ఒక విత్తనంలా నాటుకోవాలి. అప్పుడే మనం ఏమవుతుందంటే మనకి మంచి ఆలోచనలు అనేవి ఎవ్రీడే ఉత్తేజ చేస్తుంది, మహాజ్ఞానం రావడుతుంది. చెడు ఆలోచనలు నింపుకున్నప్పుడు మనస్సు అనేది ప్రశాంతంగా ఉండదు.
అలాగే మీరు ఒక సన్యాసిని చూసుకోండి, అతను మహావృక్షమైన చెడు ఆలోచనల నుంచి మంచి ఆలోచన వృక్షంలోకి అతని మనస్సు అనేది కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే మనం కూడా చెడు ఆలోచనల నుంచి ఎప్పుడు కూడా మంచి ఆలోచనకి నెమ్మదిగా మనం ఏం చేయాలంటే మంచి జ్ఞానాన్ని స్వీకరించాలి. అయితే ఫ్రెండ్స్, మనం వీడియో చివరిలోకి వచ్చేసాం. ఈ వీడియోలో మెయిన్ ఏంటంటే, నా ఒపీనియన్ ఏంటంటే, ప్రతి ఒక్కరి మనసు కూడా కంట్రోల్లో ఉంచుకున్నప్పుడే మనం సక్సెస్ అవుతాం. మన మనస్సు అనేది, మన ఆలోచనలు అనేది మన యొక్క కంట్రోల్లో ఉన్నప్పుడే మనం నైంటీ నైన్ పర్సెంటేజ్ అనేది సక్సెస్ అవుతాం. ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీరు ఖచ్చితంగా మారాలి, మీలో మార్పు రావాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. అయితే
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends. Signing off me Vishnu. Thank you friends. Thank you again. Thank you friends.